హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
ప్రభాస్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది పార్ట్ రెండు నుండి బాలీవుడ్ బ్యూటీ Deepika Padukone తప్పుకుంది. ఆమె స్థానంలో బ్యూటీ ఆలియా భట్ రానున్నట్లు తెలుస్తోంది. షూటింగ్ షిఫ్ట్ సమయాల విషయంలో విభేదాలు రావడంతో దీపికా ఈ సినిమా నుంచి నిష్క్రమించిందని వార్తలు వస్తున్నాయి. చాలా కాలం తరువాత ప్రభాస్కు సాలిడ్ హిట్ ఇచ్చిన సినిమా కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది. ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో భారీ బడ్జెట్తో తెరకెక్కి వెయ్యి కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇక ఈ మూవీలో ప్రభాస్ సరసన బాలీవుడ్ బ్యూటీ Deepika Padukone నటించింది. అయితే కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది పార్ట్ రెండు నుండి దీపిక రీసెంట్గా తప్పుకుంది. ఆమె ఈ సినిమా నుంచి తప్పుకున్నప్పటి నుండి ఆమె స్థానంలో ఎవరు నటిస్తారనే ప్రశ్న అందరిలో ఉంది. తాజా సమాచారం ప్రకారం మేకర్స్ హీరోయిన్ను దాదాపు ఖరారు చేశారని సమాచారం. నాగ్ అశ్విన్ డైరెక్షన్లో తెరకెక్కిస్తున్న కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది రెండో భాగం కూడా భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాలో దీపిక పాత్రలో ఆర్ఆర్ఆర్ బ్యూటీ అలియా భట్ను నటింపజేయాలని మేకర్స్ నిర్ణయించారని తెలుస్తోంది. అయితే ఈ విషయానికి ఇంకా అధికారికంగా ప్రకటించలేదు టీం. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది పార్ట్ రెండు నుండి దీపిక తప్పుకున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ విషయంలో దీపికాతో సుదీర్ఘ చర్చలు జరిగాయని, అయినా సరే ఫలితం లేకుండా పోయిందని, దాంతో దీపికా ఈ సినిమా నుంచి తప్పుకున్నట్టు టీం తమ పోస్ట్లో తెలిపారు. ఈ సినిమా షూటింగ్ కోసం దీపిక ఎనిమిది గంటల షిఫ్ట్ టైం అడగగా మేకర్స్ అందుకు అంగీకరించలేదు. దాంతో సినిమా నుండి దీపికా తప్పుకున్నారని టాక్. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా వెయ్యి నలభై రెండు రూపాయలు ఇరవై ఐదు కోట్లకు పైగా వసూలు చేసింది. ఇప్పటికే టాలీవుడ్లో అడుగుపెట్టింది ఆలియా భట్. రాజమౌళి డైరెక్ట్ చేసిన ఆస్కార్ అవార్డు విన్నింగ్ మూవీ ఆర్ఆర్ఆర్లో సీత పాత్రలో ఆమె నటించి మెప్పించింది. ఇక కల్కీలో ఆలియా నటించడం ఖాయం అయితే తెలుగులో ఆమెకు ఇది రెండో సినిమా అవుతుంది. మరి ఈ విషయంలో నిజం ఎంతో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది పార్ట్ రెండులో దీపికా స్థానంలో ఆలియా భట్ నటించడం ఖాయమైతే ఇది ఆమెకు తెలుగులో రెండో సినిమా అవుతుంది. ఈ మార్పు సినిమాపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.